స్థానానికి రాయటానికి ముందు ఆయన వసుచరిత్ర అనే పుస్తకాన్ని చదివి రాయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ వసుచరిత్రను రాసింది భట్టుమూర్తి. ఈ భట్టుమూర్తి ఎవరు అనేటువంటి దాని మీద పుస్తకం రాసినటువంటి వాళ్ళు కొలకలూరి ఇనాక్ గారు. ఆయన శూద్ర కవి అని నిరూపించడానికి ఆయన చేసినటువంటి ఒక ప్రయత్నం. అంటే ఇక్కడ ఒక పుస్తకాన్ని రాసే ముందు ఆయన కూడా శ్రీశ్రీ గారు కూడా వసుచరిత్రను రాసుకోవడం అనేటువంటిది, చదవటం అనేటువంటిది, అంటే ఆ పదాల కోసం మనకి ఎందుకు అందులో ఎక్కువగా అర్థం కావు ఈ తరానికి అంటే వసుచరిత్ర ప్రబంధ కావ్యాలన్నిట్లో కూడా వసుచరిత్రలోనే చాలా కఠినమైనటువంటి పదాలు ఉంటాయి. అది ద్వర్తి కావ్యం అని కూడా మనము చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి దేనికి అది మనము ఒక కవితను చదవాలి చెయ్యాలి అనుకుంటే కూడా కొన్ని పుస్తకాలను మనం చదువుకుంటే మన భావనను అందులో ఇముడ్చుకోవడానికి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుందని నేను భావిస్తున్నాను. అయితే ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో ప్రస్తుతం వస్తున్నటువంటి కవితల్లో చాలామంది కవులు అనేటువంటి వాళ్ళు వస్తున్నారు. తెలుగు సాహిత్యంలో కనుక మనం చూసుకున్నట్లయితే సంస్కృతానికి సంబంధించిన వాళ్ళు రాసేటటువంటి రచనలు చేస్తూ ఉన్నప్పుడు తెలుగువాడు చులకనైపోతాడు. అది మనకు ఉన్నటువంటి ఒక ఇదనే అనుకోవచ్చు. కాబట్టి సంస్కృతంలో ఉన్నవాడే గొప్పవాడు అని అనుకుంటాం. తెలుగు కవిత్వాన్ని కావ్యాలను రాసేటటువంటి సమయంలో గ్రాంధికము అనేటువంటిది ఎక్కువగా ప్రస్తావించడం జరిగింది. గ్రాంధికం మీద ఉద్యమం అనేటువంటిది కూడా కొంత జరిగింది. దానికి వ్యవహారికమే అవసరం. ఎందుకు? సామాన్యుడికి తప్పనిసరిగా అర్థం కావాలి. అర్థం కానిది ఏదైనా కూడా వ్యర్థమే అనే దానితో వ్యవహారికం అనేటువంటిది వచ్చింది. ఆ వ్యవహారికం వచ్చిన తర్వాత వ్యవహారికంలోనే అందరూ మాట్లాడడం చేయడం వచ్చింది. తర్వాత మాండలికం అనేటువంటిది వచ్చింది. ఎవరి భాషలో వాళ్ళు చెప్పుకుంటేనే దానికి నిజంగా సార్థకత అనేటువంటిది వస్తుంది అనేటువంటిది మనకు జరిగినటువంటి ప్రయత్నం. అయితే స్పందించని వాడు రాయటం కన్నా రాయలేకపోతున్నాడు. స్పందించగలుగుతారు కానీ అందరము రాయలేము కవితను. కానీ స్పందించేవాడే గొప్ప, స్పందించి అక్షరీకరించడమే గొప్ప. కాబట్టి నాకు విజయులు గారు అలానే అనిపించింది. ఎంతోమందికి చాలా విషయాలు తెలుసు, కానీ కవిత్వీకరించేటటువంటి విధానం తెలియకపోవడం వల్ల ఆగిపోయే వాళ్ళు చాలా మంది ఉండనే ఉంటారు.
Hello sir.
కానీ స్పందించి రాయడం అనేటువంటిది కూడా చాలా గొప్పనైనటువంటి విషయంగానే నేను భావిస్తున్నాను.
C camp సెంటర్లో ఉన్నాను సార్. C camp centre.
ఆధునిక కాలంలో ఈయన రాసినటువంటి కవితలన్నీ కూడా మనకు ఫేస్బుక్లోను వాట్సాప్లో కూడా రాయటం అనేటువంటిది జరిగింది.
C క్యాంప్లో ఉన్నా సార్.
అంటే 10 మందిలోకి ముందుగా తీసుకొని వెళ్ళే దాన్ని ఒక పుస్తకంగా అచ్చువేయటం అనేటువంటిది జరిగింది.
ఆహా, ఈడ మీటింగ్ ఉంది సార్ ఇది. సాహిత్య మీటింగ్ అది, తెలుగు సాహిత్యం.
అంటే అక్కడ ఒక జడ్జిమెంట్ అనేటువంటిది జరిగిపోయింది.
ఇప్పుడున్నటువంటి చాలామంది కూడా ఆ ఫేస్బుక్లలో రాయటము, లేదు అనుకుంటే వాట్సాప్లలో రాయటం అనేటువంటిది ప్రధానంగా జరుగుతుంది.
ఏం సార్?
గద్యంలో కూడా కవిత్వం రాయటం అనేటువంటిది కూడా ఒక కవిత్వ నిర్మాణ పద్ధతిలో ఒక విధానం.
ఏంటి మాధవరెడ్డి స్కూలా?
అదేవిధంగా కవిత్వాన్ని మనం పేర్చడం అనేటువంటిది కాదు, కవిత్వానికి తప్పనిసరిగా ఒక ప్రాస అనేటువంటిది ఉండాలి అనేటువంటిది.
మునగలపాడు. అవునవును సార్, చూసినానులే నేను వాట్సాప్లో చూసిన.
మాటలను కూడా కవిత్వీకరించడం అనేటువంటిదే నిజమైనటువంటి కవిత్వం. ఈయన రాసినటువంటి రచనల్లో నాకు నిజంగా కవిత్వంలో అన్నీ కూడా స్వభావోక్తులే ఉన్నాయి.
సరే, మీరు పోయిరండి సార్.
స్వభావోక్తులు అంటే సొంతంగా మిగతా ఉపమానాలతో ఎక్కువగా పోల్చడం, అంటే కావ్యాలన్నీ కూడా ఉపమానాలతో ఉండటం అనేటువంటిది ఉంటుంది.
సరే. ఏం సార్? ఇక్కడ నుంచి సార్ ఇది మునగలపాడు ఇది ఉంది కదా, బ్రిడ్జి ఉంది కదా,
ఉత్ప్రేక్ష, చాలా అలంకారాలు ఉంటాయి. అలా కాకుండా స్వభావోక్తితో రాసినటువంటి వాళ్ళు నిజంగా సరి అయినటువంటి వాళ్ళు కాదు అని అనిపిస్తుంది.
బ్రిడ్జి నుంచి పోవాలి.
కానీ స్వభావోక్తితో రాసిన ఏదైనా అందంగా చెప్పగలగటం అనేటువంటిదే ప్రధానమైనటువంటి విషయం.
మన ఇది హై స్కూల్ నుంచి కూడా మనకు కనపడుతుంది కదా సార్.
ఒక కవిత్వం ఏమవుతుంది అంటే ఒక నాలుగు మాటలు రాయటం అనేటువంటిది కాదు, దాన్ని అందంగా చెప్పగలిగాడు.
వాటర్ ట్యాంక్ నుంచి మునగలపాడు పోవాలా. మునగలపాడు నుంచి అట్లా సౌకర్యం ఉంటే ఆటో పోతుంది.
ఏ సమస్యనైనా కూడా అందంగా చెప్పడం అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను.
బండి మీద పోతుంది సార్, ఇంకా దారి లేదు.
అయితే ఇలాంటివి అన్నీ కూడా ఈ వచన గారు నిజంగా చెప్పాలి అంటే సంధి జరిగిందేమో బహుశా, తన కళ అనేదే కవిత్వం అనుకుంటున్నాను నేను. తన కళను నెరవేర్చుకున్నాడు విజయంగా, కాబట్టి మన ముందు పెట్టాడు. మీ ఇష్టం, ఇంకా మీరు దాన్ని ఎలా విమర్శించుకుంటారో, ఎలా కవిత్వీకరిస్తారో, ఎలా మాట్లాడగలుగుతారో అని మనకు ఈ పుస్తకాన్ని అందజేసినట్టుగా అనిపించింది. ఇది నిజంగా చాలా అందమైనటువంటిది. తన భావాలన్నీ కూడా ఇముడ్చుకున్నారు. తను తన జీవన విధానంలో ఏవైతే చూశాడో, ఏవైతే విన్నాడో, ఏవైతే ఆయన భావనకు వచ్చాయో అవన్నీ కవిత్వీకరించాడు అనేటువంటిదే నాకు అనిపించింది. అంటే ప్రతి భావనను మనము కవిత్వంగా మలచడం కూడా చాలాసార్లు చాలా కష్టమైనటువంటిది. కవిత్వం రాసేవాళ్ళు నిజంగా చెప్పాలి అంటే ఒక స్త్రీగా నేను చెప్తున్నాను, పురిటి నొప్పుల కన్నా కూడా బాధాకరమైంది అది కవిత్వం. ఇంకా నువ్వు పెట్టాలి ఆ రోజు, లేదంటే నీకు నిద్ర పట్టదు. అవి రాస్తేనే మళ్ళీ ఆ భావాలు మళ్ళీ మళ్ళీ రావు. కవిత్వాన్ని నిజంగా చెప్పాలంటే కరెక్షన్ చేయకూడదు అంటా నేనైతే. ఎందుకు అంటే మన భావాలను మనం వ్యక్తీకరిస్తున్నప్పుడు నువ్వు కరెక్షన్ చేసినావు అనుకో, అది నీ భావం కాదు, నీ ఆలోచన అవుతుంది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి కవితలన్నీ కూడా తన భావాలకు అనుగుణంగానే ఉంటాయి. ఇంకొకటి, దీంట్లో ప్రతి వాక్యానికి దానికి ముందు కొన్నిసార్లు సందర్భం కుదిరినట్టుగా అనిపించదు ఈ కవితలో. కానీ తన భావాలను తను చెప్పుకునేటప్పుడు ఎప్పుడూ కూడా సందర్భం అనేటువంటిది కుదరదు. అంటే చాలా న్యాచురల్గా ఉన్నాయి, అందరూ కూడా చదువుకోవడానికి అనుగుణంగా ఉన్నాయి అని నేను భావించినట్లుగా భావిస్తున్నాను. అయితే ఇంకా చెప్పాలి అంటే ఈ కవితల గురించి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాయాలనుంది అనేటువంటిది మొట్టమొదటి కవితగా తీసుకొని రాయటం అనేటువంటిది జరిగింది. తను రాయాలనుకున్నాడు కాబట్టి ఇన్ని కవితలను దాదాపుగా 200 కవితలను ఉన్నటువంటి వాటిల్లో 64 మాత్రమే తీసుకున్నాడు. 64 ఎందుకు తీసుకున్నాడో కూడా ఆయన చెప్పిన తన ముందు మాటలో ఒక విషయం చెప్పుకున్నాడు. ఏంటి అంటే తనకిష్టమైనటువంటి ఆట చదరంగం, అందులో గడులు 64, అదేవిధంగా తన వయసు 64. ఇంకా చెప్పాలి అనుకుంటే కళలు ఏదైనా కూడా కళాత్మకంగా చెప్పడం, ఈ కళలన్నీ కూడా 64 ఉండటం. కాబట్టి ఇలా 64 అంటే ఆ 200లో ఉన్నటువంటి కవితలన్నింటినీ తీసుకోకుండా 64 తన వయసుకు అనుగుణంగా, తన పరిపక్వతకు అనుగుణంగా, తను సమాజం పట్ల ఏ రకమైనటువంటి స్పందన అనేటువంటి ఉందో అటువంటి స్పందనకు అనుగుణంగా కొన్ని కవితలను తీసుకోవటం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. కాబట్టి మొదటి కవితలోనే రాయాలని ఉంది అనేటువంటి దానితోనే ఆయన పూర్తిగా కవిగా రూపొందటం అనేటువంటిది జరిగింది. చాలా కవితల్లో కూడా, ఎరుక అనేటువంటి కవితల్లో కూడా ఆయన అంటే చివరి పాదంలో విజయ అనేటువంటివి కొన్ని కవితలు కూడా కనిపిస్తాయి. అంటే మాకు చెప్పాలి అంటే శతకంలో అటువంటి విధానం అనేటువంటిది కనిపిస్తుంది. దాన్ని ఆయన మకుటంగా మార్చుకొని రాయడం అనేటువంటిది జరిగింది. ప్రతి కవితలో కూడా ఆయన విజయం సాధించినట్టుగానే నాకు కనిపిస్తుంది. అక్కడక్కడ ఉన్నటువంటి కవితల్లో ప్రకృతి గురించి కానీ, రాజకీయ అంశాల ప్రస్తావన కానీ, అదేవిధంగా తను ఏదైతే మౌనం అనేటువంటి కవితలో చూసుకుంటే తను మాటతో ప్రారంభిస్తాడు. ఆ మాట ఎలా ఉంది అనేటువంటి దాని గురించి కూడా మనం చూద్దాం. ఎందుకో మనసునే దారి తప్పిస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, మాటలెందుకో మనసునే మాయ చేస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, మాటలెందుకో మనసునే ఘర్షణలోకి తోస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఎలా చెప్పను, ఏమి చెప్పను, ఏ విధంగా చెప్పను. అక్కడేమో రాస్తాను రాస్తాను అని అన్నారు, పనిచేస్తుంది, రాస్తాను అన్నారు. తన మౌనంలో మనకు ప్రధానంగా కనిపిస్తుంది. అసలు కవిత్వం గురించి కూడా చెప్తూ, కమ్మ కమ్మని కవితలకు అక్షరాలే అమ్మా నాన్నలు, పదాలే తోబుట్టువులు, వాక్యాలే వారసులు, భావాలే బంధువులు, కావ్యాలే కమ్మని కవితలు. తను తన కవిత్వం గురించి చాలా చక్కగా చెప్పడం అనేటువంటిది కనిపిస్తుంది. ప్రయాణం అనేటువంటి కవితలో కూడా పదాన్ని పదాన్ని కలిపి పదకుదురు పొందిక కడితే కథలు కవితలు అవుతాయి. ఆ కవిత్వం ఎలా అవుతుందో కూడా చెప్తున్నాడు అనమాట.
అలాగే పాదాన్ని పాదాన్ని కదిపి పాద కదలికలకు కదం తొక్కిస్తే దూరాలన్నీ దగ్గరవుతాయి, గమ్యాలన్నీ చేరువవుతాయి. అంటే ఈయన రచనల్లో నాకు ప్రధానంగా కనిపించేది ఏదైనా కూడా కలిసి ఉండాలి, అందరితో ఉండాలి, అది పదాలైనా మనుషులైనా. అక్కడక్కడ ధిక్కార స్వరం కూడా కనిపిస్తుంది. అంటే రాజకీయ వ్యవస్థ మీద కానీ, లేదు అనుకుంటే ప్రజాస్వామ్యం మీద కానీ, ఓటు మీద కానీ ఆయన యొక్క వ్యతిరేకతను కూడా చూపించడం అనేటువంటిది ఇక్కడ కవితల్లో కనిపిస్తూ ఉంటుంది. కవుల గురించి కూడా చాలా చక్కగా చెప్తాడు. కనిపించని వికారాన్ని కూడా అగుపించే ఆకారంగా మార్చుతారు మన కవివరులు. కవులారా, కవయిత్రులారా, కవితల పితామహులారా, మీకు ఏమని ఇవ్వాలి, ఏమని మిమ్మల్ని ఏమని పొగడాలి? మాణిక్యాలతోన, మనసున్న మనసుతోన నేనైతే అక్షరాల అభినందనల సుమాలతో అలంకారాలైన అలంకరిస్తాను, ఆస్వాదించండి నన్ను అలంకరించి నవ్య కవిత్వంగా అనేటువంటి చెప్తాడు. అంటే కవులకు ఎంత కీర్తి ఉంటుంది. ఒకప్పుడు నిజంగా ఏ రాజుల దగ్గర కూడా కవులు ఉన్నా చేసినా మణిమాణిక్యాలతో వాళ్ళను అభినందించడం అనేటువంటి చెప్తున్నాడు. అటువంటి కవులందరినీ కూడా నేను, అంటే ఆ కవులందరినీ కూడా నేను గౌరవిస్తాను, ఎలా అక్షరాలతో గౌరవిస్తాను అని ఆయన చెప్పడం అనేటువంటిది ఈ కవితల్లో కనిపిస్తుంది. అయితే మానవ వనరు, అసలు మనకు కావలసినటువంటిది నిజంగా అవసరం ఏమిటి అంటే, ఇందాక సార్ చెప్పినట్లుగా ఆయన ఎంతోమందిని చదివించడం చేయటం అనేటువంటిది కూడా జరిగిందని చెప్పారు. అంటే విద్యకు నిజంగా విజ్ఞానమే, అంటే విద్య ద్వారా విజ్ఞాని కావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అది చదవకపోవటం వల్ల, మనం చదువులు చదవకపోతే మనం అజ్ఞానంలోకి వెళ్ళిపోతాము అనేటువంటిది సామాన్యుల కోసం చెప్పడం, కులాలకు సంబంధించినటువంటివి కూడా ఆయన చెప్పడం, భార్యాభర్తల గురించి కూడా ఆయన ఏక శరీరం అనేటువంటి దానిలో చెప్పాడు. అలుపెరుగక అలకెరుగక అనునిత్యం నీడలా నా వెన్నంటే ఉంటూ నన్ను మేలు కొలుపుతూ నా మేలు కోరుతున్న ఓ స్నేహమా, ఓ నా స్నేహమా, నీతో స్నేహమే నాకు మహాభాగ్యం, నా భవిష్యత్తు జీవనయానానికి బాసట నీవు, నాతో నీ దాంపత్య స్నేహానికి మించిన స్నేహం ఏముంది, తన భార్య గురించి ఆ కవితలో చెప్పుకున్నాడని నాకు అనిపించింది. ఇంకొకటి రహస్యం అనేటువంటి దాని గురి కవితలో కనుక చూసుకుంటే, సముద్రాన్ని సిరాగా మార్చుకొని అలలను అక్షరాలుగా అల్లుకొని ఉప్పెనను ఊపిరిగా పీల్చుకొని ఓ కవులారా, ఓ కవయిత్రులారా, అక్షర ఆయుధమైన మీ కళాన్ని కదిలించండి, కవితల కథనాన్ని దాటించండి, కావ్యాల కడలి తీరాల్ని ముట్టడించండి, మూర్ఖుల మూఢనమ్మకాల్ని పెకలించండి, పెను అనుమానాల్ని తొలగించండి, తొందరపాటుల్ని వెలిగించండి, వెలుగుల విజ్ఞానాన్ని, విజ్ఞానమే వెలుగు, వెలుగే విజయం, విజయమే జీవితం, జీవితమే మీ జీవితకాలం, మీ జీవితకాలమే మీ జీవన కొలమానం.
అంటే కవుల రచయితలకు కూడా కొత్త, అంటే తనే ఒక కొత్త రచయిత అని అనుకున్నప్పుడు ఇంకొక రచయితలను ముందుగానే ఆయన ప్రోత్సహించడం అనేటువంటిది ఇది ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా చావు పుట్టుకలకు సంబంధించి కానీ, గౌరీ లంకేష్ హత్యకు నిరసిస్తూ ఆయన కవిత్వం రాయటం అనేటువంటిది కానీ మనకు ఇందులో కనిపిస్తుంది. మరి కమిషన్ అంటే లంచాలకు సంబంధించినటువంటి విషయాల్లో వాన వస్తే వరద పరిహారాలపై కమిషన్, కరువు వస్తే కరువు పరిహారాలపై కమిషన్, నష్టం వస్తే నష్ట పరిహారాలపై కమిషన్, లాభం వస్తే అమ్మకాలపై కమిషన్. అంటే ఎటు పోయినా జీవితం లంచంతోనే మొదలవుతుంది, లంచంతోనే ఇదవుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మళ్ళీ లంచం ఇస్తే కానీ మనకు రావాల్సినవి మనము పొందలేనట్లుగా ఉన్నాము. అదేవిధంగా అమ్మకపు సరుకు, వరకట్నాన్ని గురించి ఇక్కడ ప్రస్తావన చేయటం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. మన చట్టాల్ని కూడా మన శరీరం వలనే ప్రేమించాలి, గౌరవించాలి. అంటే చట్టం గురించి తెలుసుకోండి అనేటువంటి ఉద్దేశంతో ఆయన రాయటం జరుగుతుంది. కాలుష్యం అంటే వాతావరణ కాలుష్యం అని అనుకుంటాం, కానీ మనిషి యొక్క ఆలోచనలో జరుగుతున్నటువంటి కాలుష్యాన్ని ఆయన ఇక్కడ చెప్పడం జరుగుతుంది. గాలి, నీరు, ఆహారం కాలుష్యంతో విషపూరితమాయి, మానవుని ఆలోచనలు సైతం కుత్సిత కాలుష్యంతో విషపూరితమాయి. కాలుష్యానికి కారణాలు ఏవి, కారకాలు ఏవి? అంటే మనుషులమే దాదాపుగా కాలుష్యం అయిపోతున్నాం అనేటువంటి ఉద్దేశంతో ఆయన చెప్పడం అనేటువంటిది కనిపిస్తుంది. మతానికి సంబంధించి డబ్బు అధికంగా సంపాదించుకునేటువంటి దాని గురించి కూడా ఈయన కవితలు చాలా వరకు మనకు ఇక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఒక చివరిగా నేను ప్రజాస్వామ్యానికి సంబంధించి ఒక కవితను, నేటి రొచ్చు రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చెయ్యాలంటే ఓటు వేటగాళ్లను ఘాటుఘాటుగా వేటు వేయటం ఒకే ఒక్క ఓటుకే సాధ్యం. అది కూడా ఓటుకు నోటు ఎరను చూపనప్పుడు మాత్రమే. మరి అంటే మనం అందరూ కూడా ఓటు మనం అనే చెప్పలేము, అజ్ఞానంగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఇంకా కూడా ఆ ఓటును అమ్ముకోవడం అనేటువంటి జరుగుతుంది. అటువంటి దాన్ని ఆయన వేటగాళ్లతో పోల్చడం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంది. ఓటు కొరకు నోటేమో చాటు చాటుగా చాటు మాటుగా రేటు రేటుతో అక్రమ సంసార పాటు పడుతుంది, అదే ఓటుకు నోటు ఎర. కాబట్టి ఈ ఓటుకు ఎర వేసేదే నోటు. కాబట్టి ఆ ఓటును తీసుకోవడం అనేటువంటిది మనకు ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా చూసుకుంటే ఆయన అంతర్ముఖం కూడా ఈ జీవన సరళిలో మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. అంటే వ్యక్తి తన యొక్క అన్వేషణలో భాగంగా తన వ్యక్తిగత స్వేచ్ఛ కోసం ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళే దాదాపుగా మనకు కవితలు రాయడం అనేటువంటి జరుగుతుంది. ఆ ఆ అనుభవాలను వాటన్నిటినీ కూడా రంగరించుకొని తన కవితను ఈ పుస్తకంలో మనకు అక్షరీకరించడం అనేటువంటిది ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి కవితలు మరింతగా రాయాలని, ఇంకా పదునెక్కాలని తన కళాన్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.